నగరానికి కొత్త వెలుగులు తీసుకురావడానికి అధికారులు, ప్రజా ప్రతినిధులమంతా కలిసికట్టుగా కృషి చేస్తున్నామని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. టీయూఎఫ్ఐడిసి నిధులు రెండు కోట్ల ఇరవై లక్షలతో NTPC సర్కిల్ నుండి RFCL వరకు నిర్మించిన సెంట్రల్ మీడియన్, సెంట్రల్ లైటింగ్ వీధి దీపాలను మంగళవారం సాయంత్రం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్టీపీసీ, RFCL ఫ్యాక్టరీల మధ్యలో ఉన్న సరైన రోడ్లు, వీధి దీపాలు లేక కాజీపల్లి, మాతంగి కాలనీ, ప్రగతి కాలనీ, గౌతమి గౌతమి నగర్ తదితర ప్రాంతాల వాసులు గత కొన్నేళ్లుగా చీకట్లో మగ్గుతుండడంతో పాటు అనేక రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయన్నారు. ఈ ప్రాంతంలో చీకట్లను తొలగించి రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ప్రత్యేక దృష్టి సారించి సెంట్రల్ మీడియన్, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. నగర సుందరీకరణలో భాగంగా సెంట్రల్ లైటింగ్ స్తంభాలకు ఎల్ఈడీలను కూడా ఏర్పాటు చేయించనున్నట్లు తెలిపారు. అనంతరం సెంట్రల్ మీడియన్లో మొక్కలు నాటారు.
రామగుండం నియోజకవర్గంలో ఎన్టీపీసీ ఎఫ్సిఐ కాలనీ నుంచి గౌతమ్ నగర్ ఎఫ్సిఐ పోయే దారిలో మాతంగి నర్స మాతంగి కాలనీ, కాశీపల్లి ఈ ప్రాంతాల్లో ఇరవై సంవత్సరాలుగా చిమ్మ చీకట్లో బతుకుతా ఉన్నాం. అనేక యాక్సిడెంట్లు జరిగినాయి. గతంలో ఈ ప్రాంతంలో శాసనసభ్యులున్నా ఇన్ని ఇటు ఎన్టీపీసీ అటు RFCL ఇండస్ట్రీస్ ఉన్నా చీకటిలో బతికేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉండే. ఈరోజు నగరం నగరం అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తూ రోడ్లు, ట్రైన్లు, వాటర్తో పాటు ఈరోజు సుందరంగా నగరాన్ని తీర్చిదిద్దడం, మరి ఈ ప్రాంతంలో సుందరమైనటువంటి లైట్లు కూడా, వర్షం పడతా ఉంది కానీ మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ఈ ప్రాంతంలో పనిచేసే అధికారులు, పోలీస్ కమిషనర్ గారు, మీరు మన అందరం కలిసి ఈ నగరాన్ని ఒక కొత్త వెలుగులు ఇవ్వడానికి కలిసి కట్టుగా పనిచేస్తున్న దీనికి ఇది ఒక నిదర్శనం.
ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ commissioner Arunasri, superintendent superintendent engineer Shivanandam, executive engineer Raman, తాజా మాజీ కార్పొరేటర్లు మహంకాళి స్వామి, కొలిపాక సుజాత, బాలరాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.